జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
దావీదు మాట విన్నాడు కనుక తర్వాత జరిగినది కాదు, ప్రారంభ దశ అట్లా ఉన్నదనేది ఆలోచించు. నీవు నీతిమంతుడు అని దేవుని వాక్యం చెబుతుంది. అందుకే ఉపదేశాన్ని అంగీకరించిన వాళ్ళు బలమునొందుతారు. ఏమండి, నీతిగా ఉన్నవారు బోధ చేయగా వాళ్ళ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటారని దేవుని వాక్యం మాట్లాడుతుంది. నీ అభివృద్ధిలో దేవుని ఉపదేశం ఉందని, నీ అభివృద్ధిలో నీతిమంతుల బోధ ఉందని మేము ఆశిస్తున్నాం. దేవుని సంతోషం కూడా అదే నీ పట్ల. ఆలోచించు, ప్రార్థించు, అభివృద్ధి క్షేమాభివృద్ధి దేవుడు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలందరినీ మీరు దర్శించి ప్రభువా, జ్ఞానము గల వారికి బోధ చేయగా వారు అభివృద్ధి నొందుదురు, నీతిమంతులకు ఉపదేశించగా వాళ్ళు జ్ఞానము నొందుదురు అని మీరు మాట్లాడారు. ఏ ఏ స్థితిలో నీ పిల్లలు ఉన్నారో దర్శించి బలపరిచి జ్ఞాన ఉపదేశములు అభివృద్ధి చేసి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.